Hi friends, Tolly to Bollywood స్వాగతం. ఇటీవల అందరి దృష్టిని ఆకర్షించిన కూలీ సినిమా ఎందుకు థియేటర్స్లో వర్క్ కాలేదని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంకా ఆసక్తికరంగా చెప్పాలంటే ఆ సినిమా ఎందుకు బాక్స్ ఆఫీస్ వద్ద కూలిపోయిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్టార్ట్ చేద్దాం. మొదటి కారణం, ఇప్పటి జనరేషన్కి కొత్తదనం కావాలి, పాత పద్ధతులు కాదు. సినిమా కథ చాలా రొటీన్గా అనిపించింది. హీరో కూలీగా మారి తన స్ట్రగుల్స్ చూపించడం, చివర్లో హీరోయిజం చూపించడం, ఇది కొత్తదేమీ కాదు. నేటి ఆడియన్స్కి కావాల్సింది ఫ్రెష్ కంటెంట్. కూలీ మాత్రం పాత తరహా ట్రీట్మెంట్ ఇచ్చింది. రెండో కారణం, కథ బలంగా లేకపోతే స్టార్ పవర్ కూడా రక్షించలేదు. కథను ఎలా నడిపిస్తారో అనేదే సినిమా సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఫస్ట్ హాఫ్ స్లోగా, సెకండ్ హాఫ్లో ఎమోషన్ లేకపోవడం వల్ల ఆడియన్స్ కనెక్ట్ కాలేకపోయారు. మూడో కారణం, మ్యూజిక్ ఫెయిల్ అయితే సినిమా హాఫ్ వర్క్ అవ్వదు. పాటలు బలంగా ఉండాలి, బీజిఎం హీరోని ఎలివేట్ చేయాలి. కానీ కూలీలో అది మిస్ అయింది. పాటల ప్లేస్మెంట్ ఫ్లోని బ్రేక్ చేసింది. నాలుగో కారణం, విలన్ క్యారెక్టర్ వీక్గా ఉంటే హీరో షైన్ అయ్యే ఛాన్స్ పోతుంది. హీరోని గ్రేట్ చేసేది విలన్ క్యారెక్టరే. కానీ ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ సరిగ్గా రాయకపోవడంతో హీరోకి పెద్ద కాంపిటీషన్ కనిపించలేదు. ఐదో కారణం, హైప్ వర్క్ అవ్వాలంటే కంటెంట్ స్ట్రాంగ్గా ఉండాలి. ట్రైలర్స్, ప్రమోషన్ల వల్ల ఫ్యాన్స్కి భారీ ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. కానీ సినిమా థియేటర్లో సినిమాని చూసినప్పుడు ఆ అంచనాలకు అందుకోలేకపోయింది. దాంతో వారం రోజుల్లోనే నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. మొత్తానికి చూస్తే ఈ సినిమాలో పాత కథ, బలహీన స్క్రీన్ ప్లే, ఫెయిల్ అయిన మ్యూజిక్, విలన్ క్యారెక్టర్ స్ట్రాంగ్గా లేకపోవడం, ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేకపోవడం, ఇవే కూలీ వర్క్ అవ్వకపోవడానికి 5 ప్రధాన కారణాలు. మీ అభిప్రాయం ప్రకారం కూలీ ఫెయిల్ అవ్వడానికి పెద్ద కారణం ఏంటో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని సినీ విశ్లేషణల కోసం టాలీ టు బాలీవుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.